Hi friends, welcome to my channel Varahi P P R world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో శ్రీకృష్ణాష్టమి స్పెషల్ ఉంది కదా పండగ, అందుకని చెప్పేసి ఈ విధంగా కృష్ణుడిని నేను ఈ విధంగా రెడీ చేసుకొని పూజ చేసుకున్నానండి. సో మొత్తం ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఇక్కడ నేను నేలపైన శుభ్రం చేసుకొని మొత్తం తుడిచేసుకున్న తర్వాత ముందుగా పసుపు ఈ విధంగా రాసుకున్నానండి. పసుపు రాసి ముగ్గు వేసిన తర్వాత దానిపైన పీట పెట్టుకొని పీట పైన కూడా పసుపు మరియు కుంకుమ వేసి ఇక్కడ చూపిస్తున్న విధంగానే ముగ్గు వేసుకున్నానండి. ముగ్గు వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా నేను పసుపు మరియు కుంకుమతోని బొట్టు పెట్టుకుంటున్నానండి. బొట్టు పెట్టిన తర్వాత ఇక్కడ మనం ఒక క్లాత్ తీసుకొని పీట పైన కరెక్ట్గా వేసుకోవాలండి. నీట్గా అన్ని సైడ్లు కరెక్ట్గా సెట్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగానే వేసి పెట్టుకోవాలి. తర్వాత శ్రీకృష్ణుని ఫోటోని శుభ్రంగా కడిగి తర్వాత మనం ఈ విధంగా గంధంతో నేను నామాలు మరియు రాధారాణికి కూడా ఈ విధంగా పెడుతున్నానండి. శ్రీకృష్ణునికి మరియు రాధాదేవికి ఇద్దరికి ఈ విధంగా పెట్టిన తర్వాత ఎక్కడైతే మనం పీఠం సిద్ధం చేసుకున్నామో అక్కడ ఫోటోని పెట్టేయాలండి. నేను ఈ విధంగానే ఫోటోని పెట్టేశాను. తర్వాత ఇక్కడ నేను ముందుగానే తులసిమాలను ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నానండి. తులసిమాల వేసేస్తున్నాను. తులసిమాల వేసిన తర్వాత ఇక్కడ నేను మల్లెపూల దండను కూడా సిద్ధం చేసుకొని ఈ విధంగా స్వామివారికి మల్లెపూల దండను కూడా సమర్పించేస్తున్నాను. ఈ రెండు దండలు వేసిన తర్వాత నేను ఇక్కడ వస్త్రం కూడా స్వామివారికి సమర్పిస్తున్నానండి. సో ఈ మూడు వేసిన తర్వాత ఇక్కడ మనం పువ్వులతోని అలంకరించుకోవాలండి. ఫోటో మొత్తం తులసి దళం మరియు పువ్వులు పెట్టుకొని ఇక్కడ నేను అలంకరించుకున్నానండి. స్వామివారికి తులసి అంటే ఎంతో ఇష్టం కాబట్టి నేను ఎక్కువనే పెట్టానండి. మరియు ఇక్కడ చిన్న ప్లేట్ పెట్టుకొని అందులో అక్షింతలు వేసుకొని పసుపు కుంకుమ వేసిన తర్వాత చిన్ని కృష్ణుని ప్రతిమ ఉంటుంది కదండి మన ఇంట్లో విగ్రహం, విగ్రహానికి కూడా సేమ్ ఇదే విధంగా పసుపు కుంకుమ మరియు గంధంతో బొట్లు పెట్టేసుకొని ఇక్కడ పెట్టేసిన తర్వాత వస్త్రం వేస్తున్నానండి. అదేవిధంగా ఇక్కడ తులసి దళాలు పువ్వులు పెట్టేసిన తర్వాత నేను ఇక్కడ దీపపు కుండీలకు కూడా ఈ విధంగానే నేను పెట్టేస్తున్నానండి. బొట్టు పెట్టేసి ఇక్కడ తమలపాకుల పైన పెట్టేసి అదేవిధంగా పండ్లను కూడా స్వామివారికి సమర్పించేస్తున్నాను. పళ్ళు పెట్టేసిన తర్వాత కంకణం కూడా స్వామివారికి పెట్టేశానండి. తర్వాత కింద కూడా శుభ్రం చేసుకొని ఇక్కడ నేను ముగ్గు వేసుకున్నాను. ఇక్కడ చాలా మంచిగా ముగ్గు వేసుకోవాలండి. ముగ్గు వేసుకున్న తర్వాత ఎందుకు వేసుకుంటున్నాను అంటే మనం మిగతా వస్తువులు పెట్టుకుంటాం కదండి ఇక్కడ, అందుకని ఇక్కడ కూడా ముగ్గు వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా నేను ఒక ప్లేట్ పెట్టేసుకొని మంగళహారతికి సిద్ధం చేసిన ప్లేటు మరియు కొబ్బరికాయ, అదేవిధంగా మనం ఇక్కడ అన్ని మనం ఏదైతే పెట్టాలనుకుంటున్నామో అవన్నీ పెట్టుకోవచ్చు. నేను కూడా ఈ విధంగానే అన్నిటినీ సిద్ధం పెట్టేసుకున్నాను. పెట్టేసిన తర్వాత నేను ఇక్కడ ముందుగా ఫస్ట్ దీపం వెలిగిస్తున్నానండి. దీపం వెలిగించాకే మనం పూజ స్టార్ట్ చేయాలి కదా, సో అందుకని నేను ముందుగా దీపం వెలిగిస్తున్నాను.
కింద కూడా మనం మంగళహారతులకు కూడా దీపం వెలిగించి పెట్టుకోవాలండి. సో అందుకనే నేను కింద కూడా దీపం వెలిగించేస్తున్నాను. సో ఎన్ని దీపాలు అయితే మనకు ఇష్టం ఉంటే అన్ని దీపాలని పెట్టుకోవచ్చండి, ఎన్నైనా పెట్టుకోవచ్చు. తర్వాత ఇక్కడ నేను స్వామివారి కోసం సిద్ధం చేసిన ప్రసాదాలను ఇక్కడ పెట్టేస్తున్నానండి. ముఖ్యంగా అటుకులు కొన్నైనా పెట్టాలండి, స్వామివారికి చాలా ఇష్టం కదా. తర్వాత ప్రసాదం పైన ఖచ్చితంగా తులసి ఆకును పెట్టాలి, అప్పుడే స్వామివారికి మనం నైవేద్యంగా సమర్పించాలి. నైవేద్యం పెట్టేసిన తర్వాత నేను ఇక్కడ నీటిని కూడా పెడుతున్నానండి. స్వామివారి కోసం నీటిని పెట్టి పసుపు మరియు కుంకుమ అదేవిధంగా అక్షింతలు అన్నీ వేసి పుష్పాలు కూడా పెట్టి మనం ఇప్పుడు పూజ ప్రారంభించాలి. పూజ ప్రారంభించిన తర్వాత నేను పూజ కంప్లీట్గా చేసేసుకున్నానండి. చేసేసిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయను కొట్టేశాను. కొబ్బరికాయ కొట్టేసి ఈ విధంగా స్వామివారికి సమర్పించేశాను. తర్వాత మనం చివరగా స్వామివారికి హారతిని ఇస్తాం కదండి. సో అందుకోసమని నేను ఇక్కడ ప్రసాదాలు కూడా ఫస్ట్ స్వామివారికి సమర్పించేశాను. సమర్పించేసిన తర్వాత మంగళహారతిని ప్రిపేర్ చేసుకున్నాం కదండి. సో మంగళహారతితోని ఇప్పుడు ఇక్కడ మనకు నచ్చిన స్వామివారికి సంబంధించిన పాటలు పాడుకొని ఇక్కడ హారతిని ఇచ్చేయాలండి. తర్వాత కర్పూర హారతి కూడా చివరగా ఇవ్వాలి. హారతి ఇచ్చేసిన తర్వాత మనం ఖచ్చితంగా నీళ్లను ఈ విధంగా తిప్పి స్వామివారికి మనం సమర్పించాలండి. హారతిని స్వామివారికి ధూపం దీపం అన్నీ చూపించాలండి. సో అందుకని నేను ఇక్కడ ధూపం మరియు దీపాన్ని కూడా చూపించేశాను. చూసారు కదండి, చాలా అంటే చాలా సింపుల్గా నేను ఈ విధంగా స్వామివారి పూజ చేసేసుకున్నాను ఈరోజు. తర్వాత నేను నేను ఇక్కడ స్వామివారి పాదాలు కూడా వేసుకున్నానండి. చిన్ని చిన్ని పాదాలు వేసుకున్నాను. ఆ చిన్ని పాదాలు వేసుకున్న వీడియోస్ని మన షార్ట్లో పోస్ట్ చేశానండి. సో మీకు నచ్చితే షార్ట్స్ చూడండి. సో ఈ విధంగానే నేను ఎంతో సింపుల్గా స్వామివారి పూజ చేసుకున్నానండి. మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి కోసం కూడా నేను స్వామివారికి మొక్కేసుకున్నానండి. సో మనం అందరం ప్రజలందరూ బాగుండాలని స్వామివారికి మొక్కేసుకున్నాను. అదేవిధంగా అందరినీ రక్షిస్తూ ఉండాలని స్వామివారికి వేడుకున్నానండి. సో ఎల్లప్పుడూ మనల్ని కాపాడే స్వామివారిని మనం ఈ విధంగా సింపుల్గా పూజ చేసేసుకున్నామండి. మీకు నా వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. ఎప్పుడు ఈ విధంగానే నేను చేసుకున్న పూజా వీడియోస్ అన్నీ మన ఛానల్లో పెట్టాలనుకుంటున్నానండి. చూడండి, భగవాన్ శ్రీకృష్ణుడు మరియు రాధాదేవి ఎంత చక్కగా కనిపిస్తున్నారో. చాలా అంటే చాలా సంతోషంగా అనిపించిందండి ఈ విధంగా పూజ చేసుకోవడం. అందుకోసమనే నేను పూజ చేసుకునే ప్రాసెస్ మీకు చూపించడం కోసమనే నేను వీడియో తీశానండి. మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. చివరి వరకు నా వీడియో చూసినందుకు thank you so much అండి. ఎప్పుడు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఎన్నో భక్తికి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేయబోతున్నాను. So please like, share and subscribe to my channel.